హాయ్ అండి, తమిళనాడులోని చెంగల్పట్టు దగ్గరున్న వరాహి అమ్మవారి టెంపుల్, కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. సాయంత్రం 6 అయిందండి. లోపలికి వెళ్ళొచ్చాక మబ్బు కమ్ముతుందనేసి నేను ముందే బయట వ్యూ పాయింట్ అయితే వీడియో చేస్తున్నాను. తొందరగా వచ్చేసేయండి, తొందరగా వెళ్ళి అంటున్నారు. చూడ్డానికి చాలా చాలా విశేషాలు, వింతలు ఉన్నాయండి ఈ గుళ్ళో. అన్నీ మిస్ అవ్వకుండా రికార్డ్ చేసేకి సెల్లులు not allowed అంట. సో నాకు తోచినవి దొంగ దొంగగా తీసుకుంటూ మీకోసం అయితే అప్లోడ్ చేస్తున్నాను. గుడి అయితే చాలా బాగుంది, అధునాతన పద్ధతిలో కట్టినట్టున్నారు. లోపలికి వెళ్తే ఈరోజు కొంచెం రష్ తక్కువ ఉన్నట్టుంది, ఎందుకంటే సాయంత్రం అయింది కాబట్టి. ఇక్కడ క్యూలో వెళ్తే మనం ఎక్కడైతే జనాలు లేరు. సో కానీ భజన అయితే జరుగుతుందండి, రాముల వారి భజన, రాముల వారి సాంగ్ అయితే పాడుతున్నారు. లైవ్లో చూడాలన్న ఆత్రంలో తొందర తొందరగా వెళ్తున్నాము. దారి మధ్యలో ప్రతి అమ్మవారి విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ఎదురుపడుతున్నాయి. అవి చూసుకుంటూ అలా లోపలికి వెళ్తే క్యూ ఉందండి. ఏంటి క్యూ అంటే మనకి ఇక్కడ 10 రూపాయలకి ఒక గ్లాస్ వాటర్ అయితే ఇస్తారు, నీళ్ళు. ఆ నీటితో స్వామివారి పాదాలని అభిషేకం చేయొచ్చు. అక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది. అభిషేకం చేసి పైకి వెళ్తే శివయ్య మనకు కాలభైరవ స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ భజన జరుగుతుంది. మీకు ఈ భజన కొంచెమైనా వినిపిస్తానండి. రాముల వారి పాట అయితే పాడారు, అది రికార్డ్ చేసుకోలేకపోయాను, మిస్ అయిపోయింది. ఎందుకంటే సెల్లులు not allowed అండి. ఇవన్నీ కూడా నేను తెలియకుండా రికార్డ్ చేస్తున్నవే. ఇలా వాటర్ తీసుకొని, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని క్యూలో వెళ్ళి అక్కడ రాములవారి పాదాలే అనుకుంటున్నాను, వాటికి అభిషేకం చేసిన తర్వాత ఇలా స్టెప్స్ ఎక్కి శివయ్య దర్శనము, కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. నాకేం తెలుసండి, నేను పైకి వెళ్ళాక చెప్పారు ఆ విషయము. కాకపోతే ఈ గుడి చూస్తున్న ఆనందంలో నాకు కోరికలు కూడా ఏమీ కలగలేదు. నేను ఏది అడగాలని కూడా నాకు అనిపించలేదు.
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ శివయ్య వెనకాలే మనకు కాలభైరవ స్వామి అయితే దర్శనమిస్తారు. అది మమ్మల్ని వీడియో తీసుకొని లేదండి, పూజారి అడ్డం వచ్చారు. సో తర్వాత బయట వచ్చాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. మనసు ప్రశాంతంగా ఉండాలంటే మనుషులకి దూరంగా, దేవునికి దగ్గరగా ఉండడానికి ట్రై చేయండి.
మీకు అందరికీ ఈ టెంపుల్ నచ్చింటుందని ఆశిస్తున్నాను.